హాయ్ అండి, నేను ithamsettilakshmi. మీరందరూ ఎదురు చూస్తున్న గుడ్ న్యూస్ రానే వచ్చేసింది. భరణి ఫ్యాన్స్కి పార్టీ చేసుకోండి. రీతూ ఎలిమినేటెడ్, గుడ్ న్యూస్. ఇంతకన్నా గుడ్ న్యూస్ ఏం కావాలండి? భరణి అంటే ఆవిడకి ఎంత వ్యతిరేకతో చెప్పలేము. చాలాసార్లు తన భరణి గారు తనకి చాలా సపోర్ట్లు కూడా చేశారు. తన గతం మర్చిపోయింది అంతే. ఎప్పటికప్పుడే మర్చిపోతారు కదా, అంటే ఈరోజు తిన్న అన్నం రేపటికి ఉండదు కదా, ఆ టైప్ అనమాట. కానీ ఇది ఊహించని ట్విస్ట్ ఇచ్చాడనమాట Bigg Boss. Hats off Bigg Boss. అసలు ఈమె ఎప్పుడో వెళ్ళిపోవాలి. ఆ గేమ్లు ఆట వెళ్ళిపోయిన వాళ్ళు అందరూ గేమ్లు ఆడలేదా? గేమ్లు ఆడక దివ్య వెళ్ళిపోయిందా? దివ్య భరణి గారితో కొంచెం క్లోజ్గా ఉండటం చూసే భరించలేక తనకి ఓటింగ్ బాగా తక్కువైపోయి తను వెళ్ళిపోయింది. కానీ మరి తను ఉంటే ఈ టికెట్ ఫినాలేలో సూపర్గా ఉంది అనమాట. అన్నాడు కూడా ఎమ్మాన్యుయల్ అన్నాడు కూడా, దివ్య ఉంటే ఎలా ఉండని, ఎందుకంటే భరణిని ఎంచుకున్నారు కదా గేమ్ ఆడటానికి అప్పుడు అన్నారు కూడా. మరి సూపర్గా ఆడిన మరి తన్నే టికెట్ ఫినాలేలో తను కొట్టును కూడా చెప్పాలంటే. భరణి గారు టికెట్ ఫినాలే కొడతారనుకుంటే మరి తనేమో ఏదో రకంగా రీతు ఎంత చెడ్డ మనస్తత్వం అంటే ఏది ఎలాగైనా సరే నేను గెలిచేయాలి, అది ఏం చేసినా పర్లేదు, అవతల వాళ్ళని అవతల వాళ్ళకి ఎంత ద్రోహమైనా చేసేయచ్చు, అవతల వాళ్ళని ఎంతైనా తొక్కేయచ్చు అనమాట. ఏంటి రాంగ్ రూట్లో అది పద్ధతిగా కరెక్ట్గా ఆ పద్ధతి ప్రకారం వెళ్తే ఎవరైనా హర్షిస్తారు. మొత్తానికి ఆ రీతుని ఎలిమినేట్ చేయండి బాబు అని సోషల్ మీడియాలో ఎన్ని పోస్టులు పెట్టారో నిజంగానే చేడ వదిలిపోద్ది, రీతుని తీసేయండి బాబు తీసేయండి బాబు అని. కొంతమంది ఏమో పాపం పవను, అయ్యో పవను అంటున్నారు. ఏ నిజంగా వా వాళ్ళిద్దరే అంతకు ముందు నుంచి ఏమన్నా తెలిసిన వాళ్ళ ఏమన్నా కావాలంటే బయటికి వెళ్ళి ప్రేమించుకోవచ్చు. ఇంకా రెండు వారాలు భరించలేడా తను ఉంటే? వచ్చే వచ్చే వీక్ తను ఎలిమినేషన్ అవ్వకుండా ఉంటే వెళ్ళాక వాళ్ళ ఇష్టం, అప్పుడు మనం చూడం కదా. కానీ అందరికీ చూపిస్తున్నారు కదా సినిమాని. ఆ చేష్టలు చూసి నిజంగా ఈ పాటికే చాలామంది ఆడపిల్లల మైండ్లోని మగపిల్లల మైండ్లోని ఆ బ్యాడ్ హ్యాబిట్స్ వచ్చేసాయేమో అని కూడా చాలా భయంగా కూడా ఉంది చెప్పాలంటే. ఏ సున్నిత మనస్సు మనస్కులు టీనేజ్ పిల్లలు వాళ్ళందరూ.